కాచిగూడ టు తిరుచిరాపల్లి అనమాట. ఈ ట్రైన్ అయితే వీక్లీ ఎక్స్ప్రెస్ అయితే ఉంటుంది. వీక్లీ వన్స్లో 3:45కి అయితే స్టార్ట్ అవుతుంది ట్రైన్ అనేది. ఎర్లీ మార్నింగ్ 3 AM కంతా తిరుపతికి అయితే రీచ్ అవుతుంది. సో కాచిగూడ నుంచి ఎవరైనా తిరుపతికి రావాలనుకున్న భక్తులు ఉన్నట్లయితే ఈ ట్రైన్ అయితే ట్రై చేయండి. 16353 అనమాట ట్రైన్ అయితే. అలాగే ఈ ట్రైన్ ఏంటంటే Kacheguda to Nagercoil express weekly express అని చెప్పి పిలుస్తారు. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ 3 AM కంతా తిరుపతికి అయితే రీచ్ అయింది ట్రైన్. సో 3 AM కంతా మేము ట్రైన్ ఎక్కేసాము. ఎక్కిన తర్వాత ఇది సేలం జంక్షన్ నుంచి ఆ తర్వాత తిరుచిరాపల్లి జంక్షన్ వరకు అయితే వెళ్తుంది. ఆన్ తిరుచిరాపల్లి జంక్షన్ క్రాస్ అయిన తర్వాత నాగర్కోయిల్ వరకే వెళ్ళిపోతుంది. మదురై కూడా వెళ్తుంది అనమాట ట్రైను. సో ఆంధ్ర తెలంగాణ ఎవరైనా రావాలనుకున్నట్టయితే ట్రైన్ అయితే ట్రై చేయండి. మేమైతే ఇంకా 12:40కి అట్లయితే రీచ్ అయిపోయాము. స్టేషన్ నుంచి బయటికి రాగానే ఇంకా ఆటో తీసుకొని డైరెక్ట్ టెంపుల్ దగ్గర నియర్ బై అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ దగ్గరే రూమ్స్ కొన్ని అయితే ఉంటాయి, లైక్ హోటల్స్, లాడ్జెస్ అలా అనమాట. అక్కడే వెళ్ళి టెంపుల్ నియర్ బై అయితే ఆపోజిట్లో ఒక హోటల్ ఉంటే అదైతే తీసేసుకున్నాము. ఇక్కడ ఏమంటే గోపురాలు అయితే చాలా ఉంటాయి. ఇక్కడ వెల్లంకి గోపురం అని చెప్పి ఉంటుంది వైట్ కలర్లో. ఈ వైట్ కలర్ గోపురం ఆపోజిట్లోనే మేమైతే రూమ్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే టెంపుల్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళిన రోజు వైకుంఠ ద్వారం అయితే అప్పుడే స్టార్ట్ అయ్యింది. జనవరి న్యూ ఇయర్ అని చెప్పి అలా అయితే వెళ్ళాము శ్రీరంగంకి. అండ్ ఇక్కడ అయితే సరదర్శనం అయితే ఉండింది మేము వెళ్ళినప్పటికీ. ముందు రోజు ఏమంటే పెయిడ్ దర్శనం కూడా ఉండింది, 100 రూపాయల దర్శనము. సో ఫెస్టివల్ రోజు అయితే ఓన్లీ ఫ్రీ దర్శనాలే పెట్టారు, సరదర్శనం లాగా అనమాట. ఎటుపక్క చూసినా ఫుల్ క్రౌడ్ అయితే ఉండింది. జనాలు అయితే చాలామంది అయితే వచ్చారు. మేము ఎర్లీ మార్నింగ్ 4 AM కంతా క్యూలో ఉన్నాము. అండ్ దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ వచ్చే లోపల 1:30 ఏమో అయ్యింది. సో సరదర్శనం ఒకటే ఉండింది ఆప్షన్, ఫెస్టివల్స్ కాబట్టి ఇలా ఉండిందనమాట. వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏమంటే మన దర్శనం కంప్లీట్ అయిన తర్వాత రిటర్న్ అయితే వస్తాము. ఇక్కడ రామానుజాచార్యులు విగ్రహం అయితే స్వామివారు అయితే ఉంటారు. అక్కడికి వెళ్ళి ఎవరైనా టెంపుల్ లోపలికి వెళ్ళినట్లయితే దర్శించుకోవడానికి ట్రై చేయండి. అక్కడ చాలా పురాతన కాలం నుంచి స్వామివారు అయితే ఉన్నారంట, సజీవంగానే ఉంటారంట. సో అక్కడ ఎవ్రీ ఇయర్ ఒక లేపనం అనేది స్వామివారికి రాస్తారు. సో అందువల్ల విగ్రహం అనేది అలాగే ఉంది. ఇదంతా టెంపుల్ లోపల అన్నమాట. టెంపుల్ లోపల మేము వెళ్తున్నప్పటికీ చాలా అయితే వస్తున్నాయి గోపురాలు, కలర్ కలర్ఫుల్ గోపురాలు అయితే ఉన్నాయి. ఒక్క గోపురం మాత్రం తెల్ల గోపురం అనేది ఉంది. ఆ గోపురంకి అయితే చాలా చరిత్రనే ఉంది. శ్రీరంగంలో దేవాలయాన్ని ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయంగా అయితే పేర్కొంటారనమాట. అందులో మెయిన్ ఏంటంటే ఇది వైష్ణవ ఆలయంలో ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఈ ఆలయం చాలా ప్రసిద్ధమైనది. కావేరీ నది అనేది ఒకటైతే ఉంటుంది. ఆ నది ద్వీపం దాని లోపల అయితే ఈ ఆలయం ఎన్నో రాజులకి దండయాత్రకి గురైందనమాట. అంటే ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, దండయాత్ర చేస్తూనే ఉంటారనమాట. అందువల్ల ఈ గోపురాలు ఇవన్నీ ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి, మేము లోపలికి వెళ్ళిన తర్వాత మేము వైకుంఠ ద్వారంకి ముందు రోజు అయితే ఒక దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ వైకుంఠ ద్వారం ఉందని మాకైతే తెలియదు. సో అక్కడ చాలామంది అయితే చెప్పారు ఇది వైకుంఠ ద్వారం అని చెప్పి. అక్కడైతే బయట నుంచి చూసాము. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఈ వాకిల నుంచి మేము బయటకైతే వచ్చాము. ఇక్కడ చూడండి, చాలామంది ఇక్కడైతే వెయిట్ చేస్తున్నారు వైకుంఠ ద్వారం చూద్దాము అని. సో మేము కూడా దర్శనం కంప్లీట్ చేసుకొని ముందు రోజు ఇలా వైకుంఠ ద్వారం చూద్దామని ఎగ్జిట్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే చాలామంది అయితే ఉన్నారు. మామూలుగా దర్శనం చేసుకొని బయటికి అయితే వస్తాం కదా, అలా అయితే ఉండదండి ఈ వైకుంఠ ద్వారము. దర్శనం అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా బయటకు వస్తాము. అప్పుడు ఇంకొక వాల్ అయితే వస్తుంది. ఆ వాల్ దగ్గర వైకుంఠ ద్వారం అయితే ఉంటుంది. ఈ వైకుంఠ ద్వారం దగ్గరే మనకి బంగారు బల్లి అయితే మనకు కనిపిస్తుంది. ఆ బంగారు బల్లి చూసినట్లయితే వైకుంఠ ద్వారం చూసినట్లే అని చెప్పి అక్కడ చాలామంది అయితే చెప్పారు మాకైతే. సో ఇదే టెంపుల్లో రామానుజాచార్యులే కాకుండా ఇంకా కొన్ని చేప, బల్లి ఇలా చాలా స్టోన్స్ మీద అయితే ఉంటాయి. వెళ్ళిన వాళ్ళైతే గమనించండి, వాల్స్ అనేది ఉంటుంది కదా, వాల్స్కి చిన్న ఒక మరలాగా ఇట్లా ఉంటాయి వాల్స్కి, అక్కడైతే ఉంటాయి. చాలామంది చూడండి. అండ్ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అయితే ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ అనమాట ఇదంతా. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం ఇవే ఉన్నాయి. ఈ టెంపుల్ లోపలైతే ధన్వంతరి సన్నిధి, ఆ తర్వాత గరుడు అల్వార్ సన్నిధి, ఉడయవర్ సన్నిధి, తాయారు సన్నిధి, హయగ్రీవార్ సన్నిధి, చక్రధ్వజర్ సన్నిధి, ఇలా చాలా టెంపుల్స్ అయితే లోపల ఉంటాయి. వీలైనంత వరకు మీరు ముందే వెళ్ళి అన్ని దర్శించుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా అద్భుతమైన ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. మేము ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు చూడండి, మేము ఎర్లీ మార్నింగ్ 4కి అంతా ఇక్కడికైతే వచ్చేసాము. సో చాలా ప్రశాంతంగా ఉంది. అందులో ఇంకోటి ఏంటంటే ఇక్కడ లైట్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ప్రతి గోపురం మీద ఇట్లా కలర్ఫుల్గా అయితే ఉంటుంది. ఒక్కొక్క గోపురంకి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. ఒకే గోపురంలో 2 టైప్స్ అయితే మనకు కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినా ఇంకో గోపురం ఉన్నట్టు ఉంటుంది, ఫ్రంట్ సైడ్ కూడా ఇంకో గోపురం లాగా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా అయితే ఉంది. అందులో ఈ ఆలయం ఏంటి అంటే చాలా వేల సంవత్సరం నాటి నాగరికతను అయితే చాటి చెబుతుందన్నమాట. కోరమండలం తీరాన్ని తూర్పు దక్కన్ ప్రాంతంలో ప్రధాన భూభాగాన్ని 300 ఏళ్ల పైగా పరిపాలించిన చోళ వంశ ఆ ప్రాంతంలో ఓ పురోగమి హిందూ సంస్కృతి ఉందన్నమాట. అండ్ చోళులకి మదురైకి చెందిన పాండ్యుల చేతులలో, మైసూర్కి చెందిన హోయసుల రాజుల చేతులలో ఓడిపోయారనమాట. శ్రీరంగంలో ఆలయం నిర్మాణంపై ప్రత్యేకమైన శ్రద్ధ అయితే చూపించారు. సో కాబట్టి దీనివల్ల మీరు దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. వన్స్ శ్రీరంగం బస్ స్టాండ్ అయితే ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ గోపురం, ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలన్నమాట. బస్ స్టాండ్ నుంచి మనం బయటికి రాగానే ఇలా చాలా గోపురాలు అయితే వస్తూనే ఉంటాయి. ఈ గోపురాలన్నీ క్రాస్ చేసుకొని లోపలికి వెళ్తే అప్పుడు మనకు స్వామివారు అయితే కనిపిస్తారనమాట.
ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. శ్రీ రంగనాథ స్వామి ఆలయం తమిళనాడు అని చెప్పి పిలుస్తారు. ఈ గోపురంలో మనకి తిరుపతిలో గోవిందరాజస్వామి విగ్రహం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది, బట్ చాలా డిఫరెంట్ అన్నమాట. ఎవరైనా తమిళనాడు సైడ్ దర్శించుకోవాలనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి. మేమైతే ఆ ట్రైన్ ఎక్కేసి ఇక్కడికైతే వచ్చేసాము. దర్శనం చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ రిటర్న్ అయితే ఉంటుంది అదే ట్రైన్. లేకుంటే నార్మల్ ట్రైన్స్ అయితే ఉంటుంది. అది కూడా లేకుంటే ఇంకా ప్రైవేట్ బస్సెస్, ఆ తర్వాత ఇంకా Tamil Nadu RTC buses, Andhra RTC buses అయితే ఉంటాయి కదండి. సో అలా అయితే ప్లాన్ చేసుకోవాలి. తిరుచిరాపల్లి నుంచి సేలం జంక్షన్కి, లేకుంటే శ్రీరంగం టెంపుల్ నుంచి సేలం జంక్షన్కి వెళ్ళి సేలం టు వెల్లూరు, చిత్తూరు, తిరుపతి అలా అయితే రీచ్ అవ్వచ్చు అనమాట. ఇది ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మేము లోపలికి వచ్చిన తర్వాత ఇది ఫెస్టివల్ రోజు అనమాట, వైకుంఠ ద్వారం అప్పుడు. ఇక్కడ చూడండి, చాలామంది భక్తులు అయితే ఇక్కడ అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ స్వామివారిని ఊరేగిస్తున్నారు. ఇది టెంపుల్కి ఆవరణ లాగైతే ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ క్యూ లైన్ అనమాట. ఇక్కడ వెల్లంకి గోపురం అయితే ఉంటుంది కదా, ఆ గోపురం వెల్లంకి గోపురం అని చెప్పి ఒక పేరు అయితే ఉంటుంది. కానీ ఆ గోపురం పేరు చూడ్డానికి అయితే మనకి వైట్ కలర్లో అయితే ఉంటుంది. రిమైనింగ్ గోపురాలన్నీ కలర్ఫుల్గా అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, స్వామివారి అయితే ఊరేగింపు అయితే ఉత్సవం లాగైతే చేస్తున్నారు ప్రతి ఒక్కరు. చూడండి, ఇక్కడైతే మేమైతే లైవ్లో చూస్తున్నప్పుడు బాగానే కనిపించారు స్వామివారు. వన్స్ ఇదంతా క్రాస్ చేసుకొని ఇంకా క్యూ లైన్స్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. నార్మల్ టైం అప్పుడు వెళ్తే అసలు ఇంత క్రౌడ్ అనేది ఉండదు, ఖాళీగా అయితే ఉంటుంది. ఈజీగా దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. మేము ఫెస్టివల్ అప్పుడు వైకుంఠ ద్వారం చూద్దాము, ఎప్పుడు చూడలేదని చెప్పి అలా అయితే తిరుపతి నుంచి శ్రీరంగం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఫైనల్లీ శ్రీరంగం అయితే వచ్చాము. టెంపుల్ మొత్తం చూసాము, చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలా బిగ్ టెంపుల్ అనమాట. ఎప్పుడైతే ఇంత పెద్ద టెంపుల్ని అయితే చూడలేదు. ఎవరైనా తిరుపతికి వచ్చి దర్శించుకోవాలనుకుంటే ఇలా కూడా ప్లాన్ చేసుకోండి. కానీ ఈ ఏరియాకి వెళ్ళాలనుకున్నట్లయితే దాదాపు 10 అవర్స్ అయితే పడుతుంది. మేము ట్రైన్లో ఎక్కాం కదా, సో దాదాపుగా 10 అవర్స్ అయితే జర్నీ అయితే చేసాము. బస్సులో కూడా 10.5 11 అవర్స్ కూడా పట్టచ్చు అనమాట ట్రాఫిక్ బట్టి. లేదు ఓన్గా వెహికల్ తీసుకొని వెళ్తాం అనుకున్నట్లయితే తిరుపతి, ఆ తర్వాత కాణిపాకం, వెల్లూరు, చిత్తూరు అండ్ అలాగే కాట్పాడి, సేలం జంక్షన్ ఇలాగా వన్ బై వన్ వెళ్తూ ఉంటే శ్రీరంగం అయితే వచ్చేస్తుంది అనమాట తిరుచిరాపల్లి. ఇంతకుముందు చూశారు కదా, అదే అనమాట తెల్ల గోపురం. అండ్ ఇక్కడ ఏమిటంటే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్ లాగైతే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఒకటే స్టోన్ మీద అయితే చెక్కారనమాట ఈ స్తంభాలు. చూడడానికి చాలా అద్భుతంగా అయితే ఉంది. వన్స్ మేము లోపలికి వెళ్ళిన తర్వాత ఇదే మెయిన్ టెంపుల్ అనుకుంటున్నాం, బట్ ఇదైతే మెయిన్ టెంపుల్ కాదు, ఇంకా దీని లోపల మెయిన్ అయితే ఉంటుంది. సో వెళ్తున్న కొద్దీ ద్వారాలు అయితే వస్తూనే ఉంటాయి.
చాలామంది ఇక్కడైతే సెల్ఫీస్ అన్నీ తీసుకుంటూ ఉన్నారు. ఈ క్యూ లైన్ ఏంటంటే ఇక్కడ ఒక స్వామివారు అయితే ఉంటారు. వీలైతే దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంటుంది, ట్రై చేయండి. ఈ క్యూ లైన్స్ దగ్గరే మనకి ఇంతకుముందు చెప్పాను కదా, కళ్ళు లేని చేప, బల్లి ఇలా కొన్ని అయితే ఉంటాయి. శ్రీరంగం వెళ్తే ఇవి చూడండి, లేకుంటే మనం శ్రీరంగంలో అడుగు పెట్టగానే అయితే కనిపిస్తుంది అనమాట. ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత అక్కడ మేము వెళ్ళినప్పుడు క్యూ లైన్లో వేరే వాళ్ళు చెప్పారు, ఇక్కడైతే బల్లి అయితే ఉంటుంది, వెళ్ళి దర్శనం చేసుకోండి చూడండి అని. చూడకపోయినా కూడా మనకు తెలుస్తుందంట అది. ఇదే అనమాట స్వామివారి సన్నిధి, ఇప్పుడు కనిపిస్తుంది కదా. మేము దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. లోపల గర్భగుడిలో అయితే ఫొటోస్ ఇవన్నీ తీయడానికి ఆప్షన్ ఉండదండి, ఓన్లీ బయట వరకు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది మెయిన్. ఇప్పుడు చూడండి, ఇదే వైకుంఠ ద్వారం. మేమైతే దర్శనం చేసుకొని ఈ ద్వారం నుంచి బయటకైతే వచ్చేసాము. వన్స్ వస్తున్నప్పుడైతే మేము మళ్ళీ అయితే లోపలికి వెళ్ళాం, మళ్ళీ బయటకైతే వచ్చాము. సో ఎందుకంటే అక్కడ క్రౌడ్ అనేది చాలా తక్కువగానే ఉండింది, అందువల్ల 2 టైమ్స్ అయితే వెళ్ళాం. డెకరేషన్ మాత్రం బాగా చేశారు. ఇదే అనమాట వైకుంఠ ద్వారం. చాలామంది అయితే వస్తున్నారు, వెళ్తున్నారు. అక్కడ బల్లి కూడా మనకైతే కనిపిస్తుంది, బంగారు బల్లి. మనకి కంచెలో ఎలా అయితే ఉంటుందో అలా అనమాట. కానీ ఇక్కడ టచ్ చేయడానికి ఆప్షన్ అయితే ఉండదు. ఇక్కడ చాలామంది లోపలికి బయటకైతే వస్తూ వెళ్తూ ఉన్నారు. వన్స్ స్వామివారి దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత అమ్మవారి సన్నిధి అయితే ఉంటుంది, తాయారు అనమాట. ఇక్కడ ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. వన్స్ దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసాము. మేము బయటికి రాగానే అప్రాక్సిమేట్గా 1:30 అబోనే అయ్యింది. ఇంకా చాలామంది భక్తులు అయితే ఎండలో ఇలాగే నిల్చొని ఉన్నారు. ఫుల్ కాళ్ళు అయితే కాలిపోతున్నాయి ఎటుపక్క చూసినా కూడా. వన్స్ బయటకు వచ్చిన తర్వాత ఇంకా స్ట్రీట్ షాపింగ్ అనమాట. ఎటుపక్క చూసినా ఫుల్ షాప్స్ అయితే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి ప్రసాదాలు అన్నీ. సో మా శ్రీరంగం టెంపుల్ కంప్లీట్ అయిపోయింది దర్శనం.